సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. ఇంట్లో కూర్చొని pm kisan పథకానికి ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇలా దేశవ్యాప్తంగా అర్హులైన రైతులకు కేంద్ర ప్రభుత్వం pm kisan yojana సౌకర్యాన్ని కల్పిస్తుంది. రైతులకు ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అందజేస్తుంది. అయితే ఈ డబ్బు విడతల వారీగా వస్తుంది. మీరు కూడా పదిహేడవ విడత కోసం వేచి ఉన్నట్లయితే వేచి ఉన్నట్లయితే అంతకుముందు ఈకేవైసీ చేయడం మర్చిపోవద్దు. అయితే మీరు మీ ఇంట్లో కూర్చొనే మీ మొబైల్ నుండి pm kisan ఈకేవైసీ పూర్తి ప్రక్రియ క్షణంలో చేయవచ్చు. దశల వారీగా ఈ ప్రక్రియ పూర్తి వార్త ద్వారా తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అంటే ఏంటి అంటే రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రధాని నరేంద్ర మోడీ ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతుల జీవితాల్లో ఆర్థిక అభివృద్ధి అనేది తీసుకురావడం మరియు వ్యవసాయ కార్యకలాపాల్లో వారి సహాయం అందించడం ప్రధాన లక్ష్యం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కిసాన్ సమ్మాన్ నిధి యోజన సంవత్సరంలో కిసాన్ సమ్మాన్ నిధి యోజన అమల్లోకి వచ్చింది. ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. రైతుల కోసం ఈ పథకం ద్వారా లబ్ధిదారులు నిరంతరం ప్రయోజనాలు పొందుతున్నారు. భారతదేశంలోని పదిహేను కోట్ల మంది పైగా రైతులు ప్రధానమంత్రి కిసాన్ యోజనలో చేర్చారు చేర్చబడ్డారు. అయితే ఇందులో కొన్ని అన్నీ కూడా అన్ని రాష్ట్రాల రైతులు ఉన్నారు. pm kisan ఈకేవైసీని ఇంట్లో కూర్చొని ఇలా చేయాలి. pm kisan ఈకేవైసీ పూర్తి ప్రక్రియ క్షణంలో పూర్తి చేయాలంటే ముందుగా H T T P S dot P M Kisan dot G O V dot in అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ హోమ్ పేజ్ను కొంచెం స్క్రోల్ చేసిన తర్వాత దిగువన ఫార్మర్ సెక్షన్ కనిపిస్తుంది. అందులో ఈకేవైసీ పై క్లిక్ చేయండి. ఇప్పుడు ఈకేవైసీ ఎంపికపై క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. దీని తర్వాత మెసేజ్ కోడ్ను నమోదు చేసి శోధన బటన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ నెంబర్కు నమోదు చేసిన ఓటీపీ నమోదు చేయండి. మీరు నమోదు చేసిన మొత్తం కూడా సమాచారం నమోదు సరైనదైతే మీ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి అవుతుంది. దీని తర్వాత మీరు మీ ఖాతాలో పదిహేడో విడత సులభంగా పొందుతారు. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పదహారు వాయిదాల రూపంలో రెండు వేల రూపాయల లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసింది. ఇప్పుడు అందరూ కూడా తదుపరి విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి బ్యాంకు ఖాతాలో డబ్బులు అనేది వేస్తుంది. దీని ప్రకారం ప్రతి సంవత్సరం ఆరు వేలు ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.